హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇదైతే మీ అందరితో పాటు బుధవారం రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. బుధవారం రోజు ఉదయాన్నే అనమాట. ఇంట్లో పనులు అయితే అయిపోతున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి కొన్ని మొక్కలు ఉన్నాయండి, అవన్నీ కూడా అమ్మ వాళ్ళు నాటుతున్నారనమాట. అంటే మిరపనారు అవి ఉండింది, ఒక్కొక్కటి రెండు రెండు అలా పడి ఉంటే ఒక చెట్టులో ఒకటి ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా కొంచెం డిస్టెన్స్ పెట్టి నాటుతున్నారు. నాకు చెప్తున్నారనమాట అవి ఖచ్చితంగా కూడాని ఒక త్రీ డేస్ మనం మార్నింగ్ ఈవినింగ్ కనుక వాటరింగ్ చేసాము అంటే బ్రతికేస్తాయి. దాని తర్వాత డే బై డే మా నార్మల్ మొక్కలకి ఎలాగైతే పోస్తామో అలా పోసినా సరిపోతుంది, కొంచెం గుర్తుగా పోస్తూ ఉండు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అంటే బొప్పాయి చెట్టు ఒకటి వేశారు. బొప్పాయి అంటే పప్పాయ, పప్పాయ అందరికి అర్థమయ్యే వేలో. అది ఒకటి పక్కన దొరికితే గోడ దగ్గర అది తీసుకొచ్చి వేశారు. అండ్ దాంతోపాటు కరివేపాకు చెట్టు, గోరింటాకు చెట్టు కూడా ఇటువైపు సన్నజాజుల చెట్టు కింద ఉండిందండి. ఆ నీడకి ఆ మొక్క పెరగదు అని చెప్పేసి దాన్ని కూడా పీకి సైడ్కి వేసామన్నమాట. అది చాలా పెద్దగా అవుతుంది కదా, ఇంకా సైడ్ ఉంటేనే బెటర్లే అని చెప్పేసి పక్కనైతే వేసాము. సో ఇలా మార్నింగ్ అయితే స్టార్ట్ అయిందండి. ఈరోజు ఇంకా అమ్మ వాళ్ళు ఆఫ్టర్నూన్ నుంచి బయలుదేరదాము అనుకుంటున్నారనమాట. యాక్చువల్గా ఇంకా టూ డేస్ ఉండమన్నాము. నేను మీకు నిన్నటి వీడియోలోనే చెప్పాను, వాళ్ళు జస్ట్ చూసి వన్ డే ఉండి వెళ్ళిపోదాము పిల్లల్ని చూసి అనుకున్నారు, కానీ ఒక త్రీ డేస్ దాకా ఉన్నారనమాట. సో ఇంకా అయితే మార్నింగ్ ఇక్కడ నుంచి వ్లాగ్ స్టార్ట్ అవుతుంది. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. ఇంకా పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేసేసిందండి వంటలు చేయడము. ఆ మార్నింగ్ అయితే నేనేం షూట్ చేయలేదు. పిల్లలకి టిఫిన్ అవి చేసేసి రెడీ చేసి పంపించాము. ఇంకా వెళ్తున్నారు అంటే వినట్లేదన్నమాట, ఏడుస్తూ ఉన్నారు. ఇంకా అది ఇది సర్ది చెప్పైతే పంపించాము. ఇంకెలాగో ఒక వన్ మంత్లో హాలిడేస్ వస్తాయి కదా, అప్పుడు వెళ్దుర్లే, ఇంక మేము వచ్చి తీసుకెళ్తాము, అప్పుడు వన్ వీక్ టెన్ డేస్ ఉండి తర్వాత తీసుకెళ్తాము అది ఇది నచ్చ చెప్పి, ఇంకా వన్ మంత్లో హాలిడేస్ అంటే వాళ్ళకి ఆనందం ఎక్కువైపోయింది. సో దానివల్ల ఇంకా డేట్స్ అవన్నీ అడిగి ఎన్ని డేస్ జరుగుతుంది ఇవన్నీ ఉంటాయి కదా, పిల్లలకి నచ్చ చెప్పేలాగా మాటలన్నీ చెప్పి స్కూల్కి అయితే పంపించాము. ఫైనల్గా యాక్సెప్ట్ చేశారు. కాకపోతే రేపు వెళ్ళండి అన్నారనమాట. కాకపోతే ఇంకా రోజు అలానే పోతూ ఉంది, ఇల్లు పాడైపోయి ఉంటుంది అండ్ కోళ్ళు అవన్నీ ఉన్నాయి కదండి, ఇంకా దానివల్ల వెళ్ళిపోతాంలేమ్మా అని చెప్పేసి ఇంకా మార్నింగ్ మార్నింగ్ నా కోసం అయితే సారీ ఆఫ్టర్నూన్ టైం టెన్ ఆ టైం నుంచి స్టార్ట్ అయిందనమాట. టిఫిన్ తినేసి ఇంకా కర్రీస్ చేయడము, ఇంకా నా కోసం పొడి చేసి పెట్టింది, పచ్చళ్ళు చేసి పెట్టింది. ఇంకా తర్వాత పాయసం అమ్మ భలే చేస్తుందని మీకు చాలాసార్లు చెప్పాను కదా, పాయసం కూడా చేయించుకున్నానండి. నాకు లౌక్యకి బాగా ఇష్టము. నేను ఎన్నిసార్లు చేసినా ఈ వేలో నాకు కుదరదు, అందుకని ఇంకా అమ్మ చేత లాస్ట్గా ఒకసారి చేయించుకుంటున్నా. మొన్న కూడా వచ్చిన సెకండ్ డేనే ఏమో చేసింది. సో తర్వాత అయితే ఇంకెన్ని కర్రీస్ అండి. ముద్దపప్పు లౌక్యమ్మ అడిగిందని లౌక్యమ్మ కోసం ముద్దపప్పు చేసిందనమాట. పెసరపప్పుతో చేస్తుంది కదా అమ్మ, అలా సింపుల్గా చేసేసింది. ఇంకా పచ్చడి, గోంగూర పచ్చడి అండ్ మామిడికాయ పచ్చడి ఉండే, దాంతోపాటు ఇంకా పొడి చేసి పెట్టిందండి తాలింపుల్లోకి వాటికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ చేసి పెట్టేసి, ఇంకా ఇంకా పాయసం ఒక్కటే ఉంటే దాంట్లోకి అయితే నెయ్యి వేయించి జీడిపప్పు అయితే వేస్తుంది అనమాట. ఇంకా అన్ని వంటలు అయితే అయిపోయాయి. ఇంకా పిల్లలకి క్యారేజ్ అయితే కలిపి పెట్టేసేయాలన్నమాట.
ఈ పప్పు కూడా చాలా బాగుంటుందండి. ఇదే వేలో నేను అమ్మ దగ్గర చూస్తాను కదా, ఇదే వేలో చేస్తాను, కానీ నాకు రాదు. మజ్జిగ కూడా చేసి పెట్టింది. ఇది వచ్చేసి మామిడికాయ పచ్చడి అండి. మామిడికాయలు, పచ్చి మామిడికాయలు ఉంటాయి కదా, వాటితో అయితే చేసింది అనమాట. చాలా బాగుంది. ఒక త్రీ డేస్ అయితే ఇబ్బంది లేదు, మంచిగా తినొచ్చు. నోరు ఎలాగో అయిపోతుందండి అమ్మ వచ్చేలోపు. నాకు పచ్చళ్ళు చేయడం అంత మంచిగా రాదు, ఉప్పు ఏదో తక్కువైనట్లు అనిపిస్తుంది, దానివల్ల నాకు అసలు తినాలనిపించదు. పులుపు తక్కువ అవడము, ఉప్పు తక్కువ అవడము ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. ఇంకా అందుకని పచ్చళ్ళు అయితే చేయబుద్దేదు. అయినా కానీ కొన్ని కొన్నిసార్లు తినాలనిపిస్తుంది కదా, చేస్తాను. అయినా కానీ నాది నాకే నచ్చదు. పచ్చళ్ళు అయితే అసలు వరస్ట్గా చేస్తాను మిక్సీలో, అది కూడా కొంచెం అటు ఇటు అయినా కానీ చట్నీ అయిపోతుంది కదా. సో అందుకని నాకు అసలు నచ్చదు. అమ్మ అయితే కరెక్ట్గా చేస్తారండి. సో ఒక రోల్ కూడా తెచ్చిపెట్టుకోవాలి, అమ్మ వచ్చినప్పుడు రోటి పచ్చళ్ళు అవి మంచిగా చేయించుకోవచ్చు. ప్లేస్ కూడా మనకి ముందు ఇంటి ముందు బాగుంది కాబట్టి. సో ఇవన్నీ చేసి పెట్టేసి ఇంకా అంట్లు కూడా తోమేసిందండి.
నేను ఒకవైపు
చెప్తూనే ఉంటాను అంట్లు అక్కడ ఉంచేసి నేను కొన్ని క్లీన్ చేసుకుని రేపటికి మళ్ళీ తను వస్తారు కదా, సాయంత్రం పడేవి తను తోమేస్తారులే అంటే, ఇంకా నా పనిలో నేను కొంచెం మిషన్స్ దగ్గర ఉంటాను కదా, నేను వచ్చేలోపు ఇక్కడ పనులన్నీ కూడా చకచకా చేసేసి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఎగ్ పులుసు, సారీ ఎగ్ పులుసు కాదు, టమాటా మామిడికాయ అలాగే వంకాయ బెండకాయ వేసి పులుసు పెట్టిందండి, ఎగ్స్ వేసేసి. ఇది ఇప్పుడు ప్రజెంట్ అనమాట. పప్పు అయితే అందరు తినరు, సురేష్ గారు పప్పు అంత ఇష్టంగా తినరు. ఇంకా సరేలే ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్ వేసి బెండకాయలు అవి వేసి పులుసులాగా పెట్టింది. సో ఇక్కడ మామిడికాయలు ఎందుకో అండి ఒక త్రీ టైమ్స్ నుంచి నేను చూస్తున్నాను, అదొక రకమైన మామిడికాయ దొరుకుతుందండి. అది కూరలో వేస్తే ఎలా అయిపోతుందంటే బీభత్సమైన పులుపు వస్తుంది అండ్ కూరలో కూడా కరిగిపోతుంది అనమాట కాయ. మొన్న ఒకసారి చేపల పులుసు చేశాను, ఆ రోజు అలాగే జరిగింది. మళ్ళీ రీసెంట్గా కూడా ఒకసారి చేశాను. సురేష్ గారికి చెప్పాను అనమాట, ఇలాంటివి తీసుకురావద్దు, రౌండ్గా ఉంటాయి కదా అవి తీసుకురండి చేపల పులుసులో కానీ. మొన్న మండేనో సండేనో ఎప్పుడో చేస్తే అప్పుడు కూడా అలాగే జరిగిపోయింది.
అప్పటికి
మామిడికాయ తెచ్చేది ఒకే దగ్గర కాదు, వేరే వేరే దగ్గర తెస్తున్నా కానీ అవే వచ్చున్నాయి అందరి దగ్గర కాయలు. నాకైతే అస్సలు నచ్చట్లేదు. అది ఒక రకమైన పులుపు అండి, మామిడికాయకి వచ్చే పులుపు రావట్లేదు, ఓవర్గా ఉంటుంది పులుపు అండ్ టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా నచ్చట్లేదు మనకి. నార్మల్గా తినే వాళ్ళకైతే, మనకి మామిడికాయలు అలవాటు అయిపోయిన వాళ్ళకి అది ఏం కాయో నాకైతే అసలు తెలియట్లేదు, మామూలుగా రాలేదు అవైతే. సో ఇంకా అన్నీ కూడా తీసి పెడుతున్నాను అనమాట. అమ్మ వండేసింది కదా, తీసేసి అన్నీ సింక్లో వేసేస్తే కిచెన్ అంతా కూడా నీట్గా ఉంటుంది కదా, పని అంతా అయిపోయింది తొందరగానే అని చెప్పి ఇంకా అంతా కూడా నేను ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను అనమాట. వేడి వేడిగా ఉంది కర్రీ.
అమ్మ వాళ్ళు కూడా
ఒకేసారి లంచ్ అది తినేసి ఇంకా బయలుదేరుతాము అని చెప్పేసి అన్నారండి. మంచి ఎండ, సాయంత్రం అయినా వెళ్దామంటే ఇంకా మళ్ళీ సాయంత్రం అంటే పిల్లలు వచ్చేస్తారు. సో ఇంకా అలా అలా లేట్ అయిపోతుందిలే అని చెప్పేసి ఇంకా లంచ్ తినేసి బయలుదేరుతాము అన్నారు. అప్పటికి టైం కరెక్ట్గా టూ థర్టీ ఆ టైంలో అయితే బయలుదేరండి. మళ్ళీ మాకు ఊరికి డైరెక్ట్గా బస్సెస్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి.
సో ఇంతకుముందు బాగుండేవి కానీ తర్వాత తర్వాత ఇంకా ఆటోస్ ఎక్కువ అవ్వడము, అందరికీ ఓన్ వెహికల్స్ ఉంటున్నాయి. సో దానివల్ల ఇంకా బస్సెస్ అనేవి తీసేసి ఒక రెండేమో పెట్టున్నారండి. అది కూడా టైమింగ్స్ అనేవి చాలా డిఫరెంట్. ఈవినింగ్ సిక్స్కి ఉంటుంది, ఆ టైంలో వెళ్ళారనుకోండి నైట్ అయిపోతుంది కదా. ఇంకా అమ్మ కూడా వచ్చి ఫిఫ్టీన్ డేస్ అవుతుందని చెప్పాను కదా, ఫిఫ్టీన్ డేస్ నుంచి ఇంటి పరిస్థితి ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. ఇంకా పాపం వెళ్ళి అంతా కూడా క్లీన్ చేసుకుంటే కానీ వంట చేసుకోలేరు కదా, కోళ్ళు అవి ఉన్నాయి కాబట్టి ఇంకా గందరగోళం అయిపోయి ఉంటుంది ఇల్లు అయితే. సో మనుషులు లేకుండా పాడుపడిపోయినట్లు ఉంటుంది. సో ఇంక అందుకని పాపం అమ్మ అన్ని ఆలోచనలు పెట్టుకొని, ఈవెన్ మనమైతే అంత ప్రశాంతంగా ఉండలేం కదండి, అమ్మ కాబట్టి అన్నీ వదిలేసుకొని పిల్లల కోసం త్యాగం చేస్తుంది. సో నేను ఒక పది రోజులు ఉండమంటే ఎన్నిసార్లు అడిగినా కానీ నేను ఉండను, నాకు వర్క్ అవుతుంది, నేను అవి కట్టాలి ఇవి కట్టాలి, సో ఇన్ని మాట్లాడతానమాట. బట్ అదే అమ్మకు అన్ని బాధ్యతలు ఉన్నా కానీ అన్నీ వదిలేసుకొని ఇల్లు పాపం వెళ్ళిన తర్వాత మొత్తం మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. సో ఆలోచిస్తేనే మనం అంత దూరం ఆలోచించం కానీ మన వరకు వస్తే కానీ మనకేమీ తెలియదు, అలా బిహేవ్ చేస్తూ ఉంటాము. ఇంకా మిషన్లో అయితే పిల్లోస్ వేసానండి. ఇంకా ఎండలు బాగా స్టార్ట్ అయ్యాయి కదా, మిషన్స్లో ప్రతి మంత్లీ వన్స్ కానీ లేదంటే నాకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు మిషన్లో పిల్లోస్ వేసేస్తూ ఉంటానండి. ఇంకా నాన్న ఉంటే నేను వేస్తాను లేనేసరికి నాన్నకైతే ఇచ్చానమాట. డైలీ ఒక టూ వేసాను అంటే మొత్తం కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇంకా మనం వాష్ చేయాలి అంటే పిల్లోస్ సెట్ అవ్వదండి, అవి మిషన్ కాబట్టి బాగా డ్రై చేస్తుంది.
ఇప్పుడు టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ అయిపోతుందండి, లెవెన్ థర్టీ అట్లా అయిపోయింది.
అండ్ అందులోనూ వైట్ పిల్లోస్ కాబట్టి కొంచెం ఒక పది రోజులకి ఇరవై రోజులకి పిల్లలు ఉన్నారు కాబట్టి ఏదో ఒక మరకలు పడిపోతూ ఉంటాయి.
ఇంకా అమ్మ లంచ్ అవన్నీ కూడా రెడీ చేసేసింది అనమాట. ఇంక బయలుదేరుతాము అంటున్నారు.
ఆ వైట్ మీద మరకలు చూసాము అంటే మనకు నచ్చదు కదా, ఇంకా అందుకని వేస్తూ ఉంటానన్నమాట మంత్లీ వన్స్.
యాక్చువల్గా అసలు మండేనే వెళ్ళాల్సింది, ఒక టూ డేస్ అయితే ఉండమని చెప్పేసరికి ఉన్నారనమాట.
కానీ నాకు ఎప్పుడు పిల్లో కవర్స్ వాష్ చేస్తూ ఉంటాము, బెడ్షీట్స్ అవి నీట్గా కనిపించకపోతే వెంటనే తీసుకొచ్చి వేసేస్తూ ఉంటాను.
ఈరోజు అయితే ఇంకా కంపల్సరీ వెళ్ళాలి అని చెప్పి రెడీ అయిపోతున్నారు. సో పనంతా చేసేసి వెళ్.
ఉన్నారనమాట. ఈరోజు అయితే ఇంకా కంపల్సరీ వెళ్ళాలి అని చెప్పి రెడీ అయిపోతున్నారు. సో పనంతా చేసేసి వెళ్తున్నారు. అండ్ ఎలాగో ఇంకా నెక్స్ట్ మంత్ మళ్ళీ పిల్లలకి హాలిడేస్ ఉంటాయి కదా, సమ్మర్ హాలిడేస్. ఇంకా అవి రాగానే వచ్చి ఒక వన్ వీక్ ఉండి పిల్లల్ని తీసుకెళ్తాంలే అని చెప్పేసి అన్నారు. ఇంకా వాళ్ళు కూడా దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది వచ్చి. ఫస్ట్ అన్నయ్య దగ్గరకు వచ్చారు. అండ్ అన్నయ్య దగ్గర ఒక టెన్ డేస్ ఉండి తర్వాత ఇక్కడికి వచ్చారనమాట. ఇక్కడ ఒక త్రీ డేస్ దాకా ఉన్నారు. సో ఇంకైతే బయలుదేరి వెళ్తున్నారనమాట. అసలు రాకూడదు అనుకున్నారు, ఇంకా మళ్ళీ పిల్లలు ఏడుస్తూ ఉండేసరికి సరే వచ్చి చూసేసి వెళ్ళిపోదాము అనుకున్నారు. బట్ అనుకోకుండా టూ త్రీ డేస్ అయితే ఎక్స్ట్రా ఉన్నారనమాట. సో ఇంకా ఇది ప్రస్తుతానికైతే ఇంకా నేను కూడా కొంచెం ఇప్పుడు ఎడిటింగ్ చేసుకొని వీడియో అయితే అప్లోడ్ చేయాలి.
ఇవి వచ్చేసి ఒక కస్టమర్ అండి, ఈరోజు డెలివరీ చేయాలి, రెడీ పెట్టున్నాను. ఇంకా బిల్స్ అవి వెయ్యాలన్నమాట. ఇంట్లో దారాలు మొత్తం ఉంటాయి. సో ఇవన్నీ చెక్ చేసి ఇంక అన్ని స్టోన్స్ అవి పెట్టేసి రెడీ చేసి పెట్టాను. ఇది వచ్చేసి మ్యారేజ్ అప్పటి.
అక్కడికి వచ్చేసరికి నా మొబైల్ స్టోరేజ్ కంప్లీట్ అయిపోయింది అనమాట, దానివల్ల కట్ అయిపోయింది. మళ్ళీ ఓల్డ్ క్లిప్స్ అవన్నీ కూడా డిలీట్ చేసేసాను. ఈ బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏమైపోయిందంటే అండి, అన్ని డిజైన్సే ఉంటాయి, కస్టమర్స్తో మాట్లాడుతుంటాం, కస్టమర్స్కి కాంటాక్ట్స్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళందరికీ పంపిస్తూ ఉంటాము. మనది ఎలాగో మన ప్రొఫెషనే వీడియోస్ వీడియోస్ ఫొటోస్ అంటుంటాం కాబట్టి అవి ఇవి అసలు మేనేజ్ చేయలేక ఫోన్ అయితే భలే ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఈ శారీ చూడండి భలే నచ్చిందండి. డిజైన్ సింపుల్గా ఉన్నా కానీ శారీకి వర్క్ భలే వచ్చింది. ప్లెయిన్ క్లాత్ తీసుకోవడం వల్ల కాంట్రాస్ట్ ఉంది కాబట్టి భలే కుదిరింది. ఇంకొక కలర్ ఆప్షన్ ఉంటే బాగుండేది. డిజైన్లో టూ కలర్స్ మాత్రమే ఉంటాయండి. సో కొంతమంది అంటూ ఉంటారు డిజైన్ ఎట్లా పడితే అట్లా క్రియేట్ చేయండి అని చెప్పి, అంటే మగ్గం తీసుకొచ్చి దీంట్లో పెట్టండి అంటారు, ఏదో క్రియేటివ్స్ చేయండి అంటారు. సో ఉన్న వాటికే మనం నీట్గా మేనేజ్ చేస్తే చాలండి. ఇంకా క్రియేటివ్స్ అవి ఇవి చేసామంటే అవి ఎంబ్రాయిడరీ మిషన్స్ మన మాట వినవు అసలు.
ఇష్టం వచ్చినట్లు
చేయమంటారు. అలాంటి వాళ్ళందరూ ఒక మిషన్ తెచ్చుకొని ట్రై చేస్తే కానీ మన బాధ అర్థం కాదు. సో నెక్స్ట్ ఇది బ్రైడల్ డిజైన్ అండి. చూడండి ఎలా ఉందో బ్రైడల్ డిజైన్, చాలా బాగా వస్తుంది ఈ డిజైన్. సో మన దగ్గర బాగా ట్రెండింగ్ డిజైన్ అనమాట. బ్రైడల్స్ అంటే ఎవరైనా కొంచెం గ్రాండ్గా కావాలి అంటే ఈ డిజైన్ కంపల్సరీ. వాళ్ళు ఆల్రెడీ ఫోటో తీసుకొని మరీ వచ్చేస్తారు ఫిక్స్ అయిపోయి. ఇంకెన్ని డిజైన్స్ చూపించినా లేదక్క ఇదే కావాలి అంటారు. చూసారు కదా శారీకి ఎంత బాగా మ్యాచ్ అయిందో, ఎంత బాగుందో. ఇంకొంచెం దానికి పూసలా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుండేది. భలే వచ్చింది డిజైన్ మాత్రం. అండ్ ప్లెయిన్ క్లాత్ తీసుకుంటాము, సో దానివల్లే మనకి లుక్ వస్తుంది. శారీలో క్లాత్ అయితే అంత బాగా రాదు. అండ్ టాజిల్స్ కూడా వేసిస్తామండి. ఆల్మోస్ట్ అన్ని వర్క్స్ కూడా మన దగ్గరే, శారీ ఫాల్ కానీ మళ్ళీ కస్టమర్ నాలుగైదు దగ్గరలు తిరగాలంటే ఎట్లాగా అని చెప్పేసి స్టిచ్చింగ్ కూడా మన దగ్గర మనకి టైలర్ ఉన్నారు. నేను పర్సనల్గా చేయించుకుని ఎవరైనా కావాలంటే చేయిస్తాను. సో కట్ వర్క్స్ అవి నీట్గా చేస్తారు కాబట్టి సో అవి అన్నమాట మొత్తం కూడా కంప్లీట్ చేసేసాము. అండ్ టాజిల్స్ వేసాము, శారీ ఫాల్, బ్లౌజ్ మొత్తం సెట్ చేసేసి కవర్స్లో అయితే ప్యాక్ చేసామన్నమాట. పట్టు శారీస్ కదా, బాక్స్లో పట్టలేదు. వన్స్ మనం ఓపెన్ చేసాము అంటే బాక్స్లో మళ్ళీ ఫిట్ అవ్వు, వాళ్ళేమో బాక్స్లోనే ఇచ్చారు నీట్గా. ఇంకా సరేలే అని చెప్పి కవర్స్లో అయితే పెట్టించామన్నమాట. సో ఇంకా బిల్ అయితే రాసేసి ఈ కస్టమర్ వస్తా అన్నారు టెన్ థర్టీ తర్వాత, కాకపోతే రాలేదు. కానీ మనం సెట్ చేసి పెట్టామనుకోండి వాళ్ళకి ఫంక్షన్స్ కదా, మళ్ళీ వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు తీసుకెళ్ళిపోతారు అని చెప్పి. సో ఇంకా అవన్నీ కూడా బ్లౌజెస్ అన్నీ సెట్ చేసేసి పెట్టేస్తున్నాను అనమాట. అండ్ ఇంకొక విషయం, ఎవరైనా కానీ రీసెంట్ టైమ్స్లో మన ఇంటికి వర్క్స్ కోసం వస్తున్నారు, ఒకసారి వచ్చే ముందు కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యి దాని తర్వాత రండి. ఎందుకంటే ఇంట్లోనే కాబట్టి సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో తెలియదు కదండి. వచ్చిన తర్వాత మీరు ఇబ్బంది పడకూడదు. ఒకవేళ నేను లేకపోయినా, ఆ టైంలో నేను ఏదన్నా కొంచెం హెల్త్ బాగాలేకపోయినా, అండ్ ఇంట్లో ఎవరైనా ఉన్నా కానీ ఆ టైంలో నేను మీకు డిస్కషన్స్కి కొంచెం మనకి ఇబ్బంది అవుతుంది కదా. సో మీరు ఇబ్బంది పడతారు, నేను ఇబ్బంది పడతారు. అండ్ అందులోనూ ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ కాబట్టి బీభత్సంగా ఉంటున్నాయి ఎండలు. ఆఫ్టర్నూన్ టైంలో రాకుండా కొంచెం చల్లబడిన తర్వాత రండి. మీరు ఇబ్బంది పడకండి, నన్ను ఇబ్బంది పెడక పెట్టకండి. కాల్ చేయండి, మనం నంబర్ ఇస్తున్నాం కాబట్టి ఒకసారి కాంటాక్ట్ అయ్యి నేను చెప్తాను ఈ టైంలో ఫ్రీ ఉంటానండి రండి అంటే ఇద్దరికి బాగా సెట్ అవుతుంది. ఇద్దరు మీకు కావాల్సిన డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోవచ్చు. సో ఇదండి, ఇది వచ్చేసి చెప్పాను మీకు షార్ట్స్లో చెప్పుంటాను, నాయుడుపేట దగ్గర నుంచి వచ్చిందండి శారీ.
వాళ్ళది.
నెల్లూరే, కాకపోతే అమ్మాయి నాయుడుపేటలో ఉంటుందన్నమాట. సో ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అలా ఉంటే ఇచ్చారు నాకు, వర్క్ చేస్తే ఇంకా వాళ్ళు తీసుకెళ్ళిపోతారనమాట.
సో ఇది నెక్స్ట్ అయితే ఇంకా అమ్మ వాళ్ళు అయితే రెడీ అయిపోయారండి. టైం వచ్చేసి టూ థర్టీ అవుతుంది. మంచి ఎండకి సాయంత్రం అయినా అట్లీస్ట్ ఫోర్కైనా వెళ్ళనంటే చీకటి పడిపోతుంది, మళ్ళీ ఇంట్లో ఎక్కడ పనులు అక్కడ ఉన్నాయి కదా వెళ్ళిపోతాంలే అని చెప్పేసి ఇంకా రెడీ అయిపోయారనమాట. ఇంకా వాళ్ళని అలా పంపించేసిన తర్వాత నేనైతే కొంతసేపు పడుకున్నానండి. ఇంకా బాగా ఎండ కదా, ఇంకా అందులోనూ అమ్మ వాళ్ళు వచ్చారంటే సురేష్ గారికి ఫుల్ రెస్ట్ ఉంటుంది, కానీ నాకేమో రెస్ట్ ఉండదు. పని చేస్తా అంటే పని కాకపోయినా ఏదో ఒకటి ఇంకా అమ్మ వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి పడుకోబుద్ధి అయ్యదు, వాళ్ళతో మాట్లాడడమో లేదంటే నా వర్క్స్ ఎక్స్ట్రాగా చేసుకుంటూ ఉంటాను. సో ఆ వేలో ఇంకా పడుకోలేదనమాట. అమ్మ వాళ్ళు వచ్చిన త్రీ డేస్ అయితే నాకు ఆఫ్టర్నూన్ అయినా పడుకునేదాన్ని నార్మల్ డేస్లో. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఆఫ్టర్నూన్ పడుకోవడానికి కూడా లేదు. ఇంకా దానివల్ల ఇంకా ఫ కంప్లీట్గా ఈరోజైతే ప్రశాంతంగా పడుకున్నాను. పడుకొని లేచేసరికి ఫోర్ థర్టీ అయిందనమాట. ఇంకా ఇవి వెళ్ళేటప్పుడు అమ్మ కొంచెం వాష్ చేసి ఇచ్చేసి వెళ్ళింది. ఇది నేను ఒకసారి కట్టుకున్నానండి, వాష్ చేసి వాష్ చేయించుకున్నాను కానీ అది సరిగా పోలేదు. ఇంకా అమ్మ కొంచెం షాంపూ వేసి ఫాల్ దగ్గర అట్లా నీట్గా క్లీన్ చేసి ఇచ్చారనమాట. ఇంకా ఐరన్కి పంపించేసి బీరువాలో అయితే సెట్ చేసుకోవాలి. ఈ శారీకి ఒక బ్లౌజ్ సెట్ చేసుకుందామంటే సెట్ అవ్వట్లేదండి. మొన్న లాస్ట్ టైం ఒకటి వేసుకున్నాను కానీ అది స్టిచ్చింగ్ అయితే అస్సలు కుదరలేదు, కంఫర్టబుల్గా లేదు. ఈసారి ఏదైనా ఒక క్లాత్ తీసుకొచ్చుకుని మంచి డిజైన్ అయితే వేసుకుంటాను, మన చేతిలో పనే కాబట్టి. ఇంకా శారీస్ బట్టలు అవి ఉంటే కొన్ని ఫోల్డ్ చేసేసి లోపల పెట్టేసి, ఇంకా అమ్మ వాళ్ళు మరీ మరీ చెప్పెళ్ళారు కదా కొత్తగా కొన్ని మొక్కలు నాటాము, వాటికి మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు కూడా వాటర్ పోయమని చెప్పి, ఇంకా వాటికైతే నీళ్ళు పోద్దాము అని చెప్పేసి ఆ పార్కింగ్ ఏరియాలో అక్కడంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా బయటికి వెళ్ళి వాటరింగ్ అయితే చేస్తున్నాను అనమాట మొక్కలకి. ఇప్పుడు మొక్కలకి మాత్రం భలే హాయిగా ఉందండి. ఆ డోర్స్ ఆ రేకులు పెట్టడం కంటే కూడా ఇలాగ నీట్గా కంచె వేసుకోవడమే బెటర్ అనిపించింది. ఓకే, ప్రస్తుతానికైతే అలా పెట్టారు. ఇంకా నెక్స్ట్ మంత్ అమ్మ వాళ్ళు వస్తారు కాబట్టి ఇంకొంచెం బెటర్గా ఏదైనా ప్లాన్ చేసుకొని మంచిగా మొక్కల్ని కాపాడుకుందాం అనుకుంటున్నా. అందులోనూ ఇంకా సమ్మర్ కాబట్టి మంచిగా మొక్కల్ని పెంచుకుంటాం పెంచుకున్నాం అనుకోండి, సాయంత్రం టైంలో కూర్చొని ఆ టీ తాగేటప్పుడు కానీ ఎప్పుడైనా మార్నింగ్ లేవగానే కూడా మన మొక్కల్ని చూస్తూ నిండుగా పువ్వులతో కలకల్లాడుతూ ఉంటాయి కదా. సో ఇలా జరిగిందండి. ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళినందుకు కొంచెం బాధ అనిపించింది, కానీ ఇంకెలాగో హాలిడేస్ వస్తే నేను కూడా వెళ్తాను కాబట్టి ఈసారి అంతగా ఏం బాధ వేయలేదు. సో హ్యాపీగానే ఉన్నాను. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ర్యాండమ్గా షూట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వ్లాగ్తో వచ్చి మళ్ళీ వచ్చేస్తాను. Thank you friends, thank you so much, bye, take care.